ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Subhash Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, may 14 నుంచి 2026 జూన్ వరకు కూడా మిథున్ రాశిలోకి గురుగ్రహ సంచారం జరుగుతుంది. మరి ఈ సంచారం వల్ల మకర రాశి వారికి దాదాపు ఈ 12 నెలలు కూడా ఎలా ఉండబోతుంది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మకర రాశి వారికి ఆరవ స్థానంలో గురు సంచారం నడుస్తుంది. ఆరవ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది ఈ సంవత్సరము మకర రాశి వారికి కొద్దిగా మధ్యమ ఫలితాలు అని చెప్పుకోవచ్చు. అందులోనూ మకర రాశి వారికి శని బాగానే ఉంది, కానీ గురు సంచారం అనేటటువంటిది యోగదాయకంగా లేదు. అంటే ఫైనాన్షియల్ ప్రకారంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. అదే ధైర్యంగా ఉన్నప్పుడు శని ఏం చేస్తాడంటే మనిషికి ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. అదే రకంగా ఎలాంటి పనైనా చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు శని భగవాన్ ఇస్తారు. కానీ డబ్బుకి సంబంధించినటువంటి వ్యవహారాదులలో కారకుడైనటువంటి వాడు బృహస్పతి. కాబట్టి ఆర్థిక పరంగా కొంతవరకు వీళ్ళకి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళు వృత్తిపరంగా, వ్యాపార పరంగా నష్టపోయేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అదే రకంగా వీళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క డబ్బుకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఆగిపోవడము, వీళ్ళకు రావాల్సిన డబ్బు ఆగిపోవడము, ఇలాంటి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి వీళ్ళకి ఏంటి అని అంటే ఈ సంవత్సరము మధ్యమ ఫలితాలు మాత్రమే ఉన్నాయి, మిశ్రమ ఫలితాలు అని చెప్తాము. అంత అంటే అంత హై అని చెప్పుకోలేము, లో అని చెప్పుకోలేము, మీడియం పొజిషన్లో ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం కొద్దిగా జాగ్రత్తగా ఉండేటటువంటి పరిస్థితులు వీళ్ళు ఏర్పరచుకోక తప్పదు. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే కనుక డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకూడదు. వీలైనంత వరకు చేసే వృత్తి వ్యాపారాదులలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకునేటటువంటి వ్యవహారాలు వీళ్ళు చేసుకోవాలి. అదే రకంగా వీళ్ళు నమ్మి ఎవరికైనా షూరిటీ లాంటివి పెట్టడం కానీ, ముఖ్యంగా వీళ్ళు జమానత్ లాంటివి ఉండడం కానీ, లేదా ఏదో వస్తుంది కదా అని ఆశ పడిపోయి భ్రమ పడిపోయి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కానీ ఇలాంటివి చేసినట్టయితే వీళ్ళకు తీరనటువంటి నష్టం కలుగుతుంది. ఆరోగ్య భంగం ఉంటుంది. ఈ సంవత్సరం కొంచెం ఆరోగ్యం సహకరించదు. అలాగే ఈ సంవత్సరంలో వీళ్ళకు ఈ ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు అనేటటువంటివి మాత్రం ఏర్పడతాయి. డబ్బు ట్రాన్సాక్షన్స్లో కానీ డబ్బు నిలవదు, అస్సలు నిలవదు.
డబ్బు అంతగా నిలవదంటారు,
అప్పులు చేసుకునేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఏర్పడేటటువంటి లక్షణాలు ఈ సంవత్సరం వీళ్లకు కనిపిస్తున్నాయి. విదేశీ పరంగా చూసుకున్నా, లేదు అని అంటే కనుక విద్య పరంగా చూసుకున్నా ఈ సంవత్సరం కొంచెము ఇబ్బందులు అనేటటువంటి చెప్పవచ్చు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కొద్దిగా ఇబ్బందులు, అంటే ఉద్యోగంలో ఇబ్బందులు, పని ఒత్తిడి కావచ్చు, ఆటంకాలు కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువగా అగుపడేటటువంటి లక్షణాలు ఈ సంవత్సరం వీళ్ళకు ఏర్పడుతుంటాయి.
పని ఒత్తిడి కావచ్చు.
కాబట్టి ముఖ్యంగా మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
ఈ సంవత్సరము ముఖ్యంగా మకర రాశి వారికి కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు, భూ వివాదాలు అంటే భూమికి సంబంధించినటువంటి వివాదాలు పెరగడము, అందులోనూ పోలీస్ స్టేషన్ వ్యవహారాదుల్లో చిక్కులు చికాకుల్లో ఇరుక్కోవడము, ఇలాంటివే ఎక్కువగా ఈ మకర రాశి వారి యొక్క జాతకంలో జరుగుతాయి. కనుక ఈ సంవత్సరం కోర్టు వ్యవహారాదుల్లో కానీ పోలీస్ స్టేషన్ వ్యవహారాదుల్లో కానీ భూ వివాదాలకు కాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అనవసరంగా ఇతరుల విషయాల్లో కూడా మీరు కలుగజేసుకోకుండా మీ పని ఏంటో మీరు చూసుకొని హ్యాపీగా ఉండడం చాలా ఉత్తమమైనటువంటి పని అండి.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు ఈ 12 నెలలు?
వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా కొన్ని చిక్కులు చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ సంవత్సరం వాళ్ళ మీద చేతబడులు కానీ, బాణామతులు కానీ, చిల్లంగులు కానీ, బ్లాక్ మ్యాజిక్ కానీ చేసేటటువంటి లక్షణాలు ఈ సంవత్సరం వాళ్లకు పెరుగుతాయి. ఎందుకంటే మకర రాశి వారికి ఈ సంవత్సరము నరదృష్టి, నరఘోష విపరీతంగా పెరిగిపోయి బ్లాక్ మ్యాజిక్ వాళ్ళ మీద చేసేటటువంటి ఈ యొక్క దౌర్భాగ్యకరమైనటువంటి స్థితిలో వీళ్ళు పేరుకుపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే పగను పెంచుకుంటారు, ప్రతీకారాన్ని పెంచుకుంటారు, అనవసరంగా ఎలాగైనా సరే వాళ్ళని నాశనం చేయాలనేటువంటి కంకణం కట్టుకుంటారు. అలాంటి వారు మకర రాశి వారు చాలా ఇబ్బందుల పాలవుతారు. ఎందుకంటే వీళ్ళకు శత్రువుల పీడ, శత్రువుల బాధ ఎక్కువగా ఉంటుంది, నరఘోష నరపీడ ఎక్కువగా ఉంటుంది. తద్వారా వీళ్ళకి ఏంటి అని అంటే కనుక ఈ మకర రాశి వారికి బ్లాక్ మ్యాజిక్ జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి.
ఇన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కొత్తగా అవకాశాలు గుర్తింపు పరంగా అయినా కూడా ఏదన్నా పాజిటివ్ అయినా ఉంటుందా గురుగారు?
పాజిటివ్ అంటే వీళ్ళకు ఉన్నటువంటి పాజిటివ్ ఏంటి అని అంటే కనుక తృతీయ స్థానంలో అంటే మీనరాశిలో శని సంచారం చేయడం వల్ల వీళ్ళ కొంత పరంగా అంటే గురువు బాగా లేకపోయినప్పటికీ శని బాగున్నాడు కాబట్టి కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఉంటూ ఉంటాయి. అంటే ధైర్యం అంటే ఏ దాన్నైనా ఎదిరించేటటువంటి ధైర్యం పెరుగుతూ ఉంటుంది. ఎంత కష్టమైనా సరే డబ్బు సంపాదించు పెట్టుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, డబ్బును ఎంతో కొంతవరకు దాచిపెట్టుకోవాలి అనేటటువంటి లోపల ఆలోచనలు మాత్రం చాలా పుష్కలంగా ఉంటాయి. కానీ గురు సంచారం బాగా లేదు కాబట్టి డబ్బు విషయంలో మాత్రం కొరత. ఈ రోజు నేను ఎలాగైనా సరే ఒక 10,000 సంపాదించాలి అని అనుకున్నాను అనుకోండి, లేచిన తర్వాత రాత్రి పడుకునేంత వరకు ఎలాగైనా సరే 10,000 నేను సంపాదిస్తాను, కానీ ఆ డబ్బు పొద్దున్న లేచే వరకు నిలవదు. కాబట్టి ఇలా ఉంటుంది. అంటే దీన్నే మిశ్రమ ఫలితాలు అంటే డబ్బు సంపాదిస్తాం, చేతిలో నిలవదు. మంచి పనులు చేద్దాం అనుకుంటాము కానీ ఎంతకైనా సరే మన చెడుగానే విమర్శిస్తూ ఉంటారు. ఈ రోజున నేను ఏదైనా పని ప్రారంభం చేద్దాము, మంచి పెట్టుబడి పెడదాము అని అనుకుంటాము, పెట్టుబడికి పెట్టిన దానికి లాభం బాగానే వస్తుంది. ఆ లాభం మనం తినకుండా పక్కన ఉన్నవాడు తినేస్తాడు, మనకి ఇవ్వవలసింది కాస్త మనకి ఇస్తా అంటే అందులో కూడా నష్టమే తప్ప లాభం అనేటటువంటిది ఉండదు. కాబట్టి ఈ సంవత్సరము ఈ మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి.
సో ఎంత మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ దాన్ని ధైర్యంగా అధిగమించి ఆ మైండ్ సెట్ అనేది వీళ్ళకి ఉంటుందంట.
100% ఉంది. ఎందుకంటే శని బాగున్నాడు కాబట్టి తృతీయ స్థానంలో, శని మూడో స్థానంలో సంచరించడం వల్ల ధైర్యం సాహసం బాగానే ఉంటుంది. ఏ దాన్నైనా ఎదుర్కోవాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు తప్పకుండా వీళ్ళకు ఉంటాయి. కాకపోతే ఎంత ఉన్నప్పటికీ కూడా ఇది కలియుగము. కలియుగంలో ప్రతి దాన్ని శాసించేది డబ్బు. ఆ డబ్బు నీ దగ్గర లేకపోతే నీకు ఎంత ధైర్యం ఉన్నా నిన్ను విమర్శిస్తూనే ఉంటారు, తిడుతూనే ఉంటారు. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తన కోపమే తన శత్రువు అన్నారు. నీకు ఎంత కోపం వచ్చినా, ఎంత అగ్రివ్నెస్ వచ్చినా నువ్వు ఎదుటి వాడి ముందర దిగదుడిపే. కాబట్టి మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా ఓపిక, సహనము ఇవి చాలా ముఖ్యమండి. ఇప్పుడు
వివాహం కాని వారికి ఏదైనా శుభవార్త ఉందా గురుగారు, లేదంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ జూన్ తర్వాతే అవకాశాలు కనిపిస్తాయి?
లేదు, వివాహం కావాలి అనుకుంటే తప్పకుండా ఈ సంవత్సరము ఈ యొక్క మకర రాశి వారికి వివాహ యోగం బాగానే ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అందులోనూ వివాహం కూడా ఈ సంవత్సరం తప్పకుండా చేసుకునేటటువంటి అవకాశాలు మకర రాశి వారికి తప్పకుండా కనిపిస్తుందండి.
చాలా వరకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అండ్ మీరు అన్నట్లుగా చెడు పూజలు కావచ్చు, బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ వీళ్ళ మీద ప్రయోగించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
అవును, అవునండి.
మరి వీటి నుంచి తప్పించుకోవడానికి ఈ 12 నెలలు వీళ్ళు ఏం చేయాలి గురుగారు?
తప్పకుండా వీళ్ళు భగలాముఖి తంత్రయాగం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఈ భగలాముఖి అమ్మవారికి సంబంధించిన తంత్రయాగం చేసుకోవడం ద్వారా శత్రుపీడలు, నరఘోషలు, మానసిక ఒత్తిడి, ఈ శారీరక ఇబ్బంది, డబ్బు కొరత వీటన్నిటిని కూడా అధిగమించేటటువంటి అవకాశాలు ఈ భగలాముఖి తంత్రయాగం ద్వారా జరుగుతాయి. కనుక ఎవరైనా మకర రాశి వారు ఉన్నట్టయితే భగలాముఖి తంత్రయాగాన్ని చేయించుకోండి. తద్వారా కొంతవరకు ఉపశమనం కలుగుతూ ఉంటుంది. అందులోనూ ఈ మకర రాశి వారు కరంగలిమాల, ప్రవాళ గణపతి లాకెట్ ఈ రెండు కూడా ధరించుకోండి మీ మెడలో. తద్వారా వీళ్ళకు శుభం లాభం కలుగుతుందండి.
విశేషంగా ఏమన్నా దానాలు లాంటివి ఏమన్నా చేసుకుంటే బాగుంటుందా గురుగారు? వీళ్ళు
తప్పకుండా మకర రాశి వారు ఏదైనా దానం చెయ్యాలి అని అనుకుంటే గనక ఈ సంవత్సరము వాళ్ళ జీవితంలో ఒక అద్భుతమైనటువంటిది దానం చెయ్యాలి అని అంటే గనక అన్నదానం చెయ్యండి. అన్నదానంతో పాటు వీలైతే ఈ యొక్క ఈ కేంద్రాలు ఉంటాయి కదా, మన మజ్జిగ కేంద్రాలు కానివ్వండి, చలివేంద్రాలు కానివ్వండి, మధ్య కేంద్రాలు పెట్టండి.
చలివేంద్రాలు ఏదైనా.
ఎందుకంటే పెరుగు దానం చేయడం వల్ల వీళ్లకు ఆర్థిక పరిస్థితి నుండి అధిగమించవచ్చు. ఇక మనం పెరుగును దానం చేయడం కాబట్టి దాన్ని మజ్జిగలాగా చేసుకుని అయినా ఇవి చలివేంద్రాలు ఎలాగైతే పెడతామో మీరు మజ్జిగ కేంద్రాలు పెట్టేసి మీరు 10 మందికి మజ్జిగ దానం చేయండి. తద్వారా వీళ్ళకి శుభం లాభం కలుగుతుందండి.
గురుగ్రహ సంచారం వల్ల మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.